నీ గతమేంటో తెలుసు, నువ్వు ఎటువంటి అనుభవాల గుండా ఇంతవరకు నీ జీవితంలో ప్రయాణం చేసుకుంటా వచ్చావు అన్నీ తెలుసు, డేట్లతో సహా, సమయంతో సహా, పరిస్థితులతో సహా అన్నీ తెలుసు నిన్ను గూర్చి. ఆయన వ్యక్తిగతంగా నిన్ను గూర్చి ఆలోచన చేస్తున్నాడు, వ్యక్తిగతంగా నిన్ను గూర్చి శ్రద్ధ కలిగిన దేవుడు తోమాతోనే మాట్లాడుతున్నాడు. వాయ్? ఏసైకి తెలుసు తోమా ఎలా నలుగుతున్నాడో మనసులో. ఏసైకి తెలుసు తోమా దేని కొరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. డైరెక్ట్గా ఇప్పుడు తోమాతో వచ్చి మాట్లాడుతున్న మాట, ఇదిగో నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, చెయ్యి చాచి నా ప్రక్కలో. సమాధానం అనే బహుమానము, ఆయన సన్నిధి అనే బహుమానము, పరిశుద్ధాత్మ దేవుడు, ఈ మూడు బహుమానాలు ఏసై ముందు కూడా ప్రకటించారు. కానీ ఇక్కడ the something that Jesus was talking to Thomas. తోమాతో యేసు ఒక మాట పలుకుతున్నారు, ఏమనంటే అవిశ్వాసివి కాక. అది ఒక స్ట్రెయిట్ వర్డ్. తోమా, నువ్వు అవిశ్వాసిగా ఉండడం నాకు